అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sathakshar. మరి ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే స్వామివారి పాదములు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పాదాలు దర్శించుకుందాము. ఇది వచ్చేసి కదిరిలోనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంది కదా, కదిరి లక్ష్మీ నరసింహస్వామి గుడి. సో అలాగే స్వామివారి పాదాలు కూడా కదిరికి దగ్గరలోనే రాయచోటి రోడ్డుకి, కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ నుంచి ఈ రోడ్డుకి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఇప్పుడు మనము లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుందాము. సో ఇదనమాట స్వామివారిని ఒకసారి దర్శించుకోండి అందరూ. సో ఇలా బయటకు వచ్చాను నేను. చూడండి ఎంత విశాలంగా ఉందో ఇక్కడ. అసలు ఏదైనా చిన్న పిక్నిక్ లాగా కూడా రావచ్చు అనమాట. సో ఇలా మెట్లు ఉన్నాయి, 56 మెట్లు. అక్కడ పైకి అలా నడుచుకుని మెట్లు ఎక్కి వెళ్తే అక్కడ పాదాలు ఉంటాయి స్వామివారివి. ఇక్కడ సీతారాముల గుడి ఉంది. ఇది వచ్చేసి నాగదేవతలవి. అన్నీ శిలకే, పెద్ద రాయికే అన్నీ వచ్చేసాయి, మొలిచారు అవి శిలా విగ్రహాలు అనుకోవచ్చు. చూడండి ఇక్కడ సీతారామ లక్ష్మణులు. స్వామివారిని దర్శించుకున్న తర్వాత మేము ఇలా అలాగే వెళ్ళాము. ఇక్కడ పొయ్యి ఇలా ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు వంట కూడా చేసుకోవడానికి చాలా బాగుంది. ఇక్కడ రోలు, సో బాగుంది, చాలా విశాలంగా ఉందన్నమాట. బాగుంది, పిల్లలతో పాటు రావచ్చు. సో ఇక్కడ ఆంజనేయ స్వామి, ఇది కూడా చూడండి ఒకే రాయికే మలచబడ్డ ఆంజనేయ స్వామి. చూడండి ఒక రాయికే ఉంది అదంతా, ఒక శిలక. అలాగే కొంచెం పక్కనే గరుత్మంతుడి విగ్రహం ఉంది. సో ఇలా కొంచెం ఇట్లా సైడ్ లెఫ్ట్ సైడ్ ఇది తులసి కోట. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే నేను చాలా ఆశ్చర్యపోయాను. చూడండి ఇక్కడ చిన్నమ్మదేవి తిరుమల దేవి సమేత శ్రీకృష్ణదేవరాయలు. నాకు చాలా సంతోషం వేసింది ఇది చూస్తా అంటే విగ్రహము. సో ఇదొక్కటే ఉంది ఇక్కడ. కానీ కృష్ణదేవరాయలు అంటే రాయలసీమలో ఇంకా కృష్ణదేవరాయలు టెంపుల్స్ చాలా ఉన్నాయి కదా. సో ఎంతో సంతోషం అనిపించింది నాకు. సో ఇక్కడ నుంచి ఇలా 55, 56 మెట్లు ఎక్కి వెళ్తే స్వామివారి పాదాలు మనం దర్శించుకోవచ్చు. ఇలా వెళ్తూ ఉన్నాం మేము. సో కదిరి చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా చిన్న పిక్నిక్ లాగా రావచ్చు. బాగుంది, విశాలంగా ఉంది, పిల్లలు కూడా ఆడుకోవచ్చు అనమాట. ప్లేస్ ఎక్కువ ఉంది. సో ఇలా వచ్చాము, పైకి వస్తూ ఉన్నాము. ఎక్కువ దూరం ఏం లేదు, 56 మెట్లు ఎక్కొచ్చు అనమాట, ఇబ్బంది ఏం లేదు. కానీ పైనకి వెళ్ళిన తర్వాత చూస్తే చాలా బాగుంటుంది. అక్కడ నాగదేవతలు విగ్రహాలు ఉన్నాయి. ఇదే అనమాట స్వామివారి పాదాలు ఉన్నది. స్వామివారి పాదము మోపినందున ఈ పట్టణంకు కదిరి అని పిలువబడుతుంది. ఇవే అన్నమాట స్వామివారి పాదములు.
ఇలా కొంచెం పైకి ఎక్కి తీసాను, బాగా కనిపిస్తుందని. చూడండి, ఇప్పుడు స్వామివారి పాదాలు బాగా కనిపిస్తున్నాయి. నేను దర్శించుకున్నాను, మీరు కూడా దర్శించుకోండి. స్వామివారి ఆశీస్సులు మీకు కూడా లభించాలని ఆ లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థిస్తున్నాను. ఇంకా ఇలా కొంచెం దిగి ఇట్లా సైడ్కి వస్తే ఇక్కడ గుహ ఉంటుంది, సప్త ఋషుల గుహ. గుహ అంటే నేనేదో చాలా పెద్దగా ఉందేమో లోపలికి వెళ్ళాలేమో అని భయం వేసింది, కానీ అక్కడికి వెళ్ళి చూస్తే ఏమీ లేదు. ఇది కూడా పెద్ద గుండురాయి కింద ఉంది సప్త ఋషుల గుహ. అంతే, కొంచెమే ఉందన్నమాట. నేను లోపలికి వెళ్ళాలేమో గబ్బిలాలు ఉంటాయి అనుకున్నా, ఏమీ లేదు. సో ఇట్లా కొంచెం ఇట్లా రైట్ సైడ్ కొంచెం ప్లేస్ ఉంది లోపలికి, అదనమాట గుహ. అంతే, అక్కడ దాకే ఉంది. సో ఇటు నుంచి మళ్ళీ మేము రిటర్న్ వచ్చాం బయటికి. బయటకు వచ్చిన తర్వాత గుడి బయటకు వచ్చాక ఒక పెద్ద బావి కనిపించింది, పూర్వకాలంది ఇది. ఇక్కడికి వచ్చాను, చూశాను, అమ్మో చాలా లోతుగా ఉంది, నాకే భయం వేసింది. సో ఇదొక్కటి ఇక్కడ జాగ్రత్త తీసుకోవాలి మనం. చిన్నపిల్లలతో ఎవరైనా వస్తే మాత్రము ఈ బావి దగ్గరికి వెళ్లకుండా చూసుకోండి, చాలా ప్రమాదం ఇది. ఓపెన్గా ఉంది, ప్లస్ చాలా లోతు ఉంది, భయం వేసింది నాకు. సో ఇదనమాట. సో ఇది కదిరికి 2 నరసింహస్వామి టెంపుల్కి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సో స్వామివారి పాదాలు కూడా దర్శించుకోండి మీరు కూడా. ఓకేనా? మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.